ఈరోజే పవిత్ర మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా అంటారు. ఆ దేవతా శక్తులు ఈ భూమి మీదకు ప్రసరించే అద్భుత పౌర్ణమి మాఘ పౌర్ణమి. మాసాలలో ఆషాఢమాసం, కార్తీక మాసం, magha masam, వైశాఖ మాసం ఎంతో పవిత్రమైనవి. అందున ఈ మాసాలలో వచ్చే పౌర్ణమి తిథి ఎనలేని పవిత్రతను కలిగి ఉంటుంది. మాఘ పౌర్ణమి రోజు ప్రసరించే వెన్నెల్లో అమృతం ఉంటుందని, అది మన వంటికి తగిలితే అనేక తెలియని వ్యాధులు నయమవుతాయని మన మహర్షులు చెప్పారు. ఎంతటి పవిత్రమైన ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చాక ఎవరైతే ఈ ఒక్క మాటను 11 సార్లు అంటారో వారికి 1 గంటలో దరిద్రం, కష్టాలు, దోషాలు పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. వారి యొక్క తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. 100 అశ్వమేధయాగాలు చేసిన ఫలం కలుగుతుంది. అంతేకాదు, జాతకంలో చంద్రదోషం ఉంటే పోతుంది. మరి అత్యంత శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజు రాత్రి చంద్రుడు వచ్చాక ఏ మాటను 11 సార్లు అంటే మన దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మాఘ పౌర్ణమికి ఎంతో శక్తి ఉంటుంది. ఈ రోజు రాత్రి చంద్రుడి వెన్నెల్లో అమృతం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వెన్నెల తగిలేలా 1 గంట పాటు తిరిగితే వారి ఒంట్లో ఉన్న తెలియని వ్యాధులన్నీ నయమవుతాయి. మీ వంటికి దివ్య శక్తి వస్తుంది. మన హిందూ మత విశ్వాసాల ప్రకారం కనిపించే ప్రత్యక్ష దైవంగా చంద్రుణ్ణి పరిగణిస్తారు. పురాణాల ప్రకారం పరమేశ్వరుని తలలో నిత్యం చంద్రుని స్థానం మనకు కనిపిస్తుంది. ఈశ్వరునికి అత్యంత సన్నిహితంగా ఉండే దేవుడు చంద్రుడు. అందుకే చంద్రుణ్ణి శాంతి స్వరూపంగా పరిగణిస్తారు. మానసిక ప్రశాంతత కోసం చాలామంది చంద్రుణ్ణి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం పౌర్ణమి రోజున చంద్రుణ్ణి పూజించటం, చంద్రుని మంత్రాలు పఠించటం వల్ల చంద్రుని ఆశీస్సులు లభించటంతో పాటు అదృష్టం పెరుగుతుంది. ఎవరి జాతకంలో అయితే చంద్రుని దోషంతో బాధపడుతున్నారో వారందరూ చంద్రమంత్రాలను ఈ మాఘ పౌర్ణమి రోజు పఠించటం వల్ల వారి దోషాలన్నీ తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇలాంటి అద్భుతమైన రోజు అదృష్టవంతులు మాత్రమే ఈ యొక్క చంద్రమంత్రాన్ని 11 సార్లు పఠిస్తారు. ఈ రోజు రాత్రి చంద్రుడు వచ్చాక ఏ సమయంలోనైనా సరే స్నానం చేసి చంద్రునికి నమస్కరించుకొని అక్కడ వెన్నెల్లో కూర్చొని ఓం సోం సోమాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా ఎవరైతే జపిస్తారో వారి యొక్క అన్ని దోషాలు చంద్రదోషం పోతుంది. వారికి చంద్రుని అనుగ్రహం కలిగి వ్యాధులన్నీ నయమవుతాయి. జన్మల పాపాలు మొత్తం ఖాళీ బూడిదైపోతాయి. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈ రోజు రాత్రి చంద్రుడు వచ్చాక ఓం సోం సోమాయ నమః అని 11 సార్లు తప్పక అనండి. మాఘ పౌర్ణమి రోజు చేసే స్నాన, దాన, జప, హోమాదులు ఇవన్నీ కోటి రెట్ల పుణ్యాన్ని కలిగిస్తాయి. ఈ రోజు సముద్ర స్నానం చేయటం విశేషం. ఈ మాఘమాసమంతా స్నానాది కార్యక్రమాలు ఆచరించని వారు ఈ ఒక్క మాఘ పౌర్ణమి రోజు నియమంగా స్నానమాచరిస్తే వారికి నెల రోజులు మాఘస్నానం చేసిన పుణ్యం కలుగుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ మాఘపురాణం వినాలి. ఈ రోజు మాఘస్నానం ఆచరించకుండా ఉన్నా, ప్రాతకాలంలో నిద్ర లేవకుండా, దానం చేయకుండా, విష్ణువును ఆరాధన చేయకుండా, మాఘపురాణ గాథలు కథలు వినకుండా, పురాణ శ్రవణం చేయకుండా ఉంటారు. వారు రౌరవ నరకాన్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా లేవకపోతే అలాంటి వారు పిశాచ జన్మలు ఎత్తుతారని పురాణాలు చెప్తున్నాయి. దీనికి సంబంధించి మాఘపురాణంలో ఒక కథ ఉంది. ఆ కథను విన్నంతనే మీకు మాఘస్నాన ఫలితం కలుగుతుంది. ఒకప్పుడు గంగానదీ తీరంలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారు ఎంతో పుణ్యాత్ములు. కానీ పూర్వజన్మ కారణంగా ఈ జన్మలో సంతానం కలగలేదు. అందువల్ల ఆ బ్రాహ్మణుడు తపస్సు చేసి సంతానం పొందాలి అనుకున్నాడు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు గూర్చి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై వరం ఇచ్చాడు. ఆ వరం వల్ల ఆ బ్రాహ్మణ దంపతులకు సంతానం కలిగింది. ఆ పిల్లవాణ్ణి చూసుకొని బ్రాహ్మణ దంపతులు ఎంతో మురిసిపోతున్నారు. ఇలా ఉండగా ఒకరోజు నారద మహర్షి అక్కడకు వచ్చి ఆ పిల్లవాడి ముఖం వంక చూసి, మీ పిల్లవాడికి 12 ఏళ్లు మాత్రమే ఆయుర్దాయం ఉందని చెప్పాడు. ఆ మాట విన్న బ్రాహ్మణ దంపతులు ఎంతో బాధపడ్డారు. వరం ఇచ్చిన శ్రీ మహావిష్ణువునే మళ్లీ వేడుకుందామనుకొని మళ్లీ ఘోర తపస్సు చేశాడు ఆ బ్రాహ్మణుడు. దాంతో నారాయణుడు ప్రత్యక్షమై, ఎందుకు మళ్లీ తపస్సు చేశావు అని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, స్వామి, నాకు సంతానం కావాలంటే పిల్లవాణ్ణి ప్రసాదించావు, కానీ వాడికి 12 ఏళ్లు మాత్రమే ఆయుర్దాయం ఉందని నారదుడు చెప్పాడు. అందుకే మళ్లీ తపస్సు చేశాను. నా పిల్లవాణ్ణి నిండు నూరేళ్లు బ్రతికేలా చెయ్యి అన్నాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, నాయనా, పూర్వజన్మలో నీ పేరు జ్ఞానశర్మ. అప్పుడు కూడా ఈ జన్మలో ఉన్న ఇల్లాలే నీకు భార్యగా ఉండేది. ఆ జన్మలో మీరు పరమ పుణ్యవంతమైన జీవనాన్ని గడిపారు. మాఘమాసంలో నీవు ఎంతో నియమనిష్టలతో పాటిస్తూ వచ్చేవాడివి. ప్రతిరోజు ఉదయం స్నానమాచరించటం, అర్చించటం ఇలాంటివి చేస్తుండేవాడివి. దానికి కారణంగా ఈ జన్మలో నీకు ఇంతటి ఉత్తమమైన జీవితం కలిగింది. అయితే నీ భార్య గత జన్మలో మాఘపూర్ణిమ రోజు పాయసదానం చేయలేదు. ఎవరైతే మాఘపూర్ణిమ రోజు పాయసదానం చేయరో వారికి యోగములు కలగవు.
అందుకే ఈ జన్మలో నీకు సంతానలేమి కలిగింది. అందువల్ల అల్పాయుషు కలిగిన వాడు నీకు సంతానంగా లభించాడు. కాబట్టి మాఘమాసంలో నీ కుమారుడి చేత ప్రతిరోజు మాఘస్నానం చేయిస్తూ ఉంటే అతనికి ఆయుర్దాయం పెరుగుతుందని శ్రీ మహావిష్ణువు చెప్పాడు. ఇక ఆ బ్రాహ్మణ దంపతులు ఆ ప్రకారంగా మాఘమాసం మొత్తం గంగానదిలో తాము స్నానమాచరించటమే కాక తమ పిల్లవాడి చేత కూడా స్నానాన్ని చేయించిన కారణంగా ఆ పిల్లవాడు దీర్ఘాయుష్యమంతుడైనాడు. కాబట్టి ఎవరైతే మాఘమాస స్నానాన్ని ఆచరిస్తారో వారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, జ్ఞానం, మోక్షం కలుగుతుంది. అలా మాసం మొత్తం ఆచరించలేకపోయినా ఈ పౌర్ణమి రోజైనా ఆచరించాలి. ఇక ఎంతో ముఖ్యమైన ఈరోజు సముద్రం, చెరువులు, బావులు లభించని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో చిటికెడు గల్లుప్పు వేసుకుని స్నానం చేస్తే ఎంతో మంచిది. సముద్ర స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఇక అత్యంత పుణ్యవంతమైన ఈరోజు గోవుకు ఏం తినిపిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. ఈరోజు గోవుకు పచ్చిగడ్డి తినిపిస్తే వారి ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. నరదిష్టి, నరపీడ తొలగిపోతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు నానబెట్టిన ఉలవలు తినిపిస్తే వృత్తి యందు నిలకడ కలుగుతుంది. నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే ధనాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తోటకూర బెల్లం కలిపి తినిపిస్తే దరిద్రం పారిపోతుంది. కోర్టు వ్యవహారాల్లో జయం కలుగుతుంది. ప్రశాంతత ఏర్పడుతుంది. నానబెట్టిన కందులు తినిపిస్తే కోపం తగ్గుతుంది. ఈరోజు గోవుకు క్యారెట్ తినిపిస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఈరోజు బంగాళాదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ అవుతుంది. టమాటోలు తినిపిస్తే వివాహ ప్రాప్తి కలుగుతుంది. అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి, ఉద్యోగం లభిస్తుంది. మినపపిండి బెల్లం కలిపి తినిపిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన మినపప్పు తినిపిస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పచ్చిశనగపప్పు తినిపిస్తే కుటుంబంలో కలతలు పోతాయి. ఈరోజు దోసకాయలు తినిపిస్తే శత్రు నివారణ జరుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు గోవుకు ఈ విధంగా తినిపించి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందండి. మాఘ పౌర్ణమి గురించి పురాణాల్లో ఇలా వివరణ ఉంది. ఆ మహాశివుని అర్ధాంగి సతీదేవి అంటే దక్షుని కుమార్తె మహామాఘినాడే ప్రాద్భవించిందని ప్రతీతి. పార్వతీదేవి ఒకసారి దక్షిణావర్త శంఖం ఆకారాన్ని ధరించి సరయూ నదిలోని కాళింది మడుగులో గల ఒక పద్మంలో పడింది. దక్ష ప్రజాపతి సరయూ నదిలో స్నానం చేస్తూ పద్మంలోని శంఖాన్ని చూశాడు. అది దక్షిణావర్తమై ఉంది. దక్షిణావర్త శంఖం అపురూపమైనది. అది ఎవరి వద్ద ఉంటుందో వారికి గొప్ప భాగ్యం కలుగుతుంది. ఆ సంగతులు తెలిసినవాడు కావటం చేత దక్షుడు ఆ శంఖాన్ని భద్రపరిచే ఉద్దేశ్యంతో చెయ్యి చాపి అందుకోబోయాడు.
అతని చేతి స్పర్శతో ఆ శంఖం చక్కని చిన్నారిగా మారిపోయింది. ఆ బాలికను అపురూపంగా గుండెలకు హత్తుకొని తీసుకువెళ్లి భార్యకు అప్పగించాడు. దక్ష దంపతులు ఆ బిడ్డను అల్లారుముద్దుగా పెంచారు. ఆ బిడ్డే సతీదేవి. శంఖం బాలికగా మారిన రోజే మాఘ పౌర్ణమి. అందుచేత ఈ తిథి అత్యంత పవిత్రమైనదిగా ఆవిర్భవించింది. మాఘ పూర్ణిమ అంటే మఘ నక్షత్రంతో కూడిన పౌర్ణమి అని అర్థం. దీనిని మహామాఘి అని అంటారు. మాఘమాసంలో వచ్చే పర్వదినాల్లో మాఘ పౌర్ణమి ఒకటి. మనకు 27 నక్షత్ర మండలాలు ఉన్నాయి. వీటికి ఒక్కొక్కదానికి ఒక్కొక్క పేరు ఉంది. వీటిల్లో మఘ ఒకటి. ఈ 27 నక్షత్రాల్లో కొన్ని మాత్రమే ప్రకాశవంతమైనవి. నెలకు ఒక్కసారి చంద్రుడు ఆయా నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. కానీ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చంద్రుడు 16 కళలతో వెన్నెల వెలుగులు కురిపిస్తూ మఘ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. అదే మాఘ పూర్ణిమ. ఇదే మహామాఘిగా ప్రసిద్ధి. మీరు జీవితంలో చాలా సమస్యల్లో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే, నకారాత్మక శక్తులు బంధించి ఉన్నట్లయితే, మీరు ఈ పవిత్రమైన రోజు ఈ చెట్టును తాకటం వల్ల మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఈ వృక్షం తమలోకి లాక్కుంటుంది. మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. ఇక అద్భుతమైన శనివారంతో కూడిన మాఘ పౌర్ణమి రోజు తాకవలసిన వృక్షం ఏంటంటే రావి చెట్టు. ఈ రావి చెట్టునే వృక్షాలకే రాజు అంటారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు. మాఘ పౌర్ణమి రోజు మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ పూజను మాఘ పౌర్ణమి రోజు ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. ఈ రోజు ఈ చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుడు నీటిని చెట్టు మొదట్లో పోసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. 3 ప్రదక్షిణలు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇలా ప్రదక్షిణాలు చేస్తూ జపించండి. ఇలా ప్రదక్షిణలు చేస్తూ మంత్రాలు జపించటం వల్ల రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు చేతుల్లో ఉంటారు. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ మద్దతును ఇస్తూ ఉంటారు. వారి వల్ల కలిగే చెడు ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. ఇలా చేశాక రావి చెట్టును 11 సార్లు తాకండి. ఇలా తాకటం వల్ల మీ ఒంట్లోని చెడును మొత్తం చెట్టు లాగేసుకుంటుంది. ఈరోజు ఈ పూజ మొత్తం చేయకపోయినా సరే కేవలం స్నానం చేసి రావి చెట్టును తాకితే చాలు, మీ దరిద్రం మొత్తం ఈ రోజుతో పారిపోతుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయాన్నే సాధిస్తారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వారి జీవితంలో ధనం అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది. మీకు నరదిష్టి దిష్టి ప్రభావం ఉన్న ఈ చెట్టు లాక్కొని మీకు చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఒక గంటలో మీ దరిద్రం మొత్తం పోయి అదృష్టం కలుగుతుంది.